నా పేరు రాములు గౌడు, చౌటుప్పల్ మండలం, యాదాద్రి జిల్లా నుంచి రావడం జరిగింది. ఈరోజు ఏదైతే హెచ్ఎండిఏ కొన్ని సర్వే నెంబర్లు ఇచ్చి ఈ సర్వే నెంబర్ నుంచి భూమి పోతుందని చెప్పేసి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అభ్యంతరాలు ఉంటే తెలపమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు అభ్యంతరాలు తెలపడానికి ప్రతి ఒక్క రైతు వచ్చాడు. ఈ సారాంశం ఏంటంటే 3.5 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తా ఉన్నాం. సెంట్రల్ మినిస్టర్ని కలవడం జరిగింది, ఢిల్లీకి పోవడం జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల తడక ఉంది, అలైన్మెంట్ కనుక అలైన్మెంట్ మార్చామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర పోవడం, కేంద్ర ప్రభుత్వం దాన్ని భారత్ మాల నుంచి తొలగించడం కూడా జరిగింది. అప్పుడున్నట్టు గత మంత్రులు కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు మాకు చెప్పిరి, మా ప్రభుత్వం గెలిపిస్తే మేము గుంటా పోనీయం, ఏది పోనీయం, మేము ఏం చేయమని చెప్పిరి. కనుక వారు కూడా మాట మార్చిరి, ప్రియాంక గాంధీతో మాట్లాడి చెప్పిరి, రీజనల్ రింగ్ రోడ్డుని ఎత్తేయమని చెప్తున్నాం. ఇప్పుడు కూడా మీరు ఖచ్చితంగా త్రిపుల్ ఆర్ భూమి తీసుకుంటా అంటే బహిరంగ మార్కెట్ రేట్ ఏమంటున్నాం, ఏదైతే జిల్లాలో ఏ రైతుకైతే ఎంత పోతుందో అంత భూమి వెసులుబాటు చేయమని చెప్పేసి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. కాదు కక్కచమని అడిగి ముందుకు వస్తే శాసనసభ్యులను కానీ, శాసన మండలి సభ్యులు కానీ, మంత్రులను కానీ, ముఖ్యమంత్రిని కానీ రోడ్ల మీద తిరగమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.